first లో కువైట్కి వచ్చిన మూడు నెలలకు సంథింగ్ కొంచెం ఇబ్బందులు జరిగి ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంక ఉండను అని మా ఇంట్లో పక్కగా ఫిక్స్ అయిపోయినా. Hi guys, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం. చాలామంది ఈ కువైట్లో రెగ్యులర్గా అడిగే ప్రశ్న నన్ను ఒకటి ఉంది. first లో కువైట్కి వచ్చిన మూడు నెలలకు సంథింగ్ కొంచెం ఇబ్బందులు జరిగి మా కువైటోడు అయ్యి ఎదురింట్లో నేను పనిచేస్తూ బోకులు కడుగుతూ ఒక వీడియో పెట్టినా. ఆ వీడియో వైరల్ అయిపోయింది. అంటే నా ఛానల్లో నేను నా యూట్యూబ్లో నాకు ఈ మాదిరి పెట్టినా, నాకు ఈ మాదిరి జరిగింది, నేను ఇలా పని చేస్తున్నా అని నేనైతే నా ఛానల్లో పెట్టిన. అది డౌన్లోడ్ ఎత్తుకొని పోయి టిక్టాక్లో పెట్టినారు. ఓకే, దానికి నేనేమనుకోను. కానీ మాల్యాలో కనపొచ్చి ఎక్కడంటే అక్కడ కనపొచ్చి అడుగుతున్నారు సంథింగ్, ఇప్పుడు మంచి ఇల్లు దొరికిందా, ఇప్పుడు ఎలా ఉన్నావు, బాగున్నావా అని. ఓకే, మంచి పద్ధతి. నే ఈ తొమ్మిది రేపు నెల తొమ్మిదో తేదీ పదో నెల పడుతుంది, నేను వచ్చి పది నెలలు పూర్తవుతుంది. ఇప్పుడైతే నేను పర్ఫెక్ట్లీ మొత్తం అయితే మొత్తం అయితే నేనైతే బాగున్నా. ఇల్లు మంచిది, మా కువైటోళ్ళు మంచోళ్ళు, మా పిల్లోళ్ళు మంచోళ్ళు. నాకు పెద్దగా డ్యూటీ ఉండదు, ఒక కార్లు కడుక్కోవడం తప్పితే నాకు పెద్దగా డ్యూటీ ఉండదు. పొద్దున పూట ఒక బడి పిల్ల ఏడుకి ఇచ్చి పెట్టాలా, మళ్ళీ పన్నెండు దొరుకుని పోవాలా, ఒక దివాని క్లీన్ చేసి, ఇంతకు మించి నాకు డ్యూటీ ఏమి ఉండదు ఇంట్లో. ఈ ఇంట్లో అయితే మా అమ్మ ఉంటుంది, నాకు మూడు పూటలు అయితే ఖచ్చితంగా అన్నం పెడుతుంది, పొద్దున మధ్యాహ్నం రాత్రికి.
ఇదెవరో తెలుసా? The strongest women I ever
మన ఇష్టం,
మా అమ్మ.
నా ఇష్టం అనుకో, సొంత ఇంట్లో ఉన్నట్టు నేను ఈ ఇంట్లో అయితే ఉండగలుగుతున్నా ఇప్పుడు. ఎందుకంటే కువైటోళ్ళు మంచోళ్ళు, మా ముసలిది మంచిది, వాళ్ళ కొడుకులు ముగ్గురు మంచోళ్ళు. ఏ రోజు ఈ పని చేయలే ఆ పని చేయలే నన్ను అడగల ఏ రోజు, ఇప్పుడు దాకా అయితే కూడా నన్ను ఏం అడగల. నవీను నీకేం పని చెప్పము, బయట ఏమన్నా చెత్త ఆకులు రాళ్ళుంటే అవి తోసేసుకుని నీ పాడికి నువ్వు ఉండు అంటారే కానీ నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు గురించి తెలియదు. first లో సంథింగ్ అది ఏమంటే వాడు వాడు కార్లు కడగలేదని వాడి ఇంట్లో మనిషి లేడు అప్పుడు చాయిగా పెట్టే మనిషి, అందుకని నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు. వాడికి నేను పని చేయను, నేను నీ ఇంట్లోకి వచ్చాను మా వాడి ఇంట్లోకి వచ్చాను అడిగిన దానికి మా వాడికి తెలియదు నన్ను బోకులు కడిగేయడం. ఈ మాదిరి పని చేసుకుంటున్నాడు, మామూలుగా పిడుచున్నాడు చాయిగా ఇప్పించుకుంటున్నాడు అనుకున్నాడు. కానీ నేనేం చేశానంటే రోజు టార్చర్ కదా మనకు, వాడు మెడపట్టుకొని తోచాడు, తిడతాడు, సంథింగ్ ఇంకా చెప్పుకోలేము. అప్పుడు నేనేం చేశాను, నాకు అప్పుడు ఐడియా వచ్చి వీడియో ఎత్తి మా వాడికి పెట్టినా, నాకు ఈ మాదిరి జరిగింది, ఈ మాదిరి చేస్తున్నాను, నేను ఈ ఇంట్లోకి వచ్చాను పనికి, ఆ ఇంట్లోకి వచ్చాను, నేను వెళ్ళిపోతా ఇంటికి, నేను ఉండనని చెప్పిన.
అవును మా వాడు ఇంటికి ఎందుకులే, మళ్ళీ ఇంటికి పోయి ఏం చేస్తావు, పెళ్ళయింది కదా, పిల్లోళ్ళు అయి ఉన్నాడు కదా, ఇంటికి పోయి ఏం చేస్తావు, నువ్వు ఏ నీకు ఏడ ఇష్టమో చెప్పు ఆడ పెడతా అన్నాడు. నేను మా వాళ్ళు కైతంలో ఉన్నారు, కైతానికి పోతా, నేను ఉన్నాను, నీ ఇంట్లో కాడితే పని చేస్తా, నేను వాడి ఇంట్లో అయితే నేను పని చేయలేను, రెండింట్లో నాకే ఇబ్బంది. ఈ ఇంట్లో పొద్దున్న లేవాలి కాళ్ళు కూడా ఏ ఇంట్లో అయిపోతారు, ఆడింట్లో ఆరు నుంచి పన్నెండు దాకా చేపించుకుంటావు అన్నాడు సంథింగ్. అవును నేనైతే ఉండను, కైతానికి అయితే పోతా అని చెప్పిన. సర్లే నీ ఇష్టం పో అన్నాడు. సరే నేను గుడ్లో సర్దుకుని వాళ్ళ కొడుకు ఇచ్చి పెట్టేసినాడు. ఆ కైతానికి నాకేం జరిగింది, ఆ కైతంలో మూడు నెలలు ఉంటే రంజాన్ ఒకటి, మళ్ళీ కొత్తగా వచ్చాం పని ఏం చేస్తామని అడుగుతారు. మూడు నెలలు అయితే కంటిన్యూగా మూడు నెలలు అయితే ఖచ్చితంగా పని లేదు. మూడు నెలలు రూమ్లో కొనుక్కోండి. అవని మా అమ్మకు ఫోన్ చేసి మా మూడు నెలలు పని చేయలేదు, పని లేదు, నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఉండనని చెప్పిన. సరే నీ ఇష్టం, నాదే ఉండదు, పోయేటికి పోలే, నేను టికెట్ బుక్ చేస్తాను. అవును ముసలోడు వద్దులే అని మళ్ళీ వారానికి దొడుకొని వచ్చాడు. రా ఏడే ఉందోరా అని తొడుకొని వచ్చాడు. మళ్ళీ ఏం చేసినాడు, అవును వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పెడితే నేను ఉండనని చెప్పిన, నాకు అటు సరిలేదు, అది నాకు సరిలేదు, నేను ఉండలేను, నాకు ఉండను బుద్ధి పుట్టలేదు, నేను ఇంటికి పోతాను అని చెప్పిన. సరే మళ్ళీ ఆడిపోతుంటే నేను మళ్ళీ కైతానికే పోతాలే, పనులు ఉన్నాయంటే పిలుచారని చెప్పి మరి మళ్ళీ రెండో టిప్పు నేను కైతానికి పోయినా. రెండో టిప్పు కైతానికి పోతే మళ్ళీ పని లేదు ఒక నెల. ఇంకా మెంటలు వచ్చేసింది, నాలుగు నెలలు దాదాపు పని లేదు. ఇంకా ఖచ్చితంగా ఇంక ఏదో ఒకటి చేయాలిరా అని ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇంటికి పో ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంక ఉండను అని మా ఇంట్లో పక్కగా ఫిక్స్ అయిపోయినా. ఆమెను ఇంటికి పోతా అని చెప్పి మా అమ్మకు ఫోన్ చేసి ఇంకైతే నేను ఉండలేను, నేనైతే పక్కాగా ఇంటికి పోవాల్సిందే, నేను చేయనని చెప్పిన. సర్లే పో ఆమెని మా ముసలాడు చెప్పి మాది ఇంటికి పోతాడంట, పని లేదంట, ఉండడు అంటున్నాడు అని. సరేలే అన్నాడు. మా వాడు మా అమ్మకు కూడా తెలియదు. ఫోన్ చేసి ఒకరోజు ఆమెని గుడ్డలు సర్దుకోమంటే నేను వచ్చేస్తున్నాను, మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాడు, మీ కొడుకుని గుడ్డలు సర్దుకోను వచ్చేస్తా, తోడుకొని వచ్చేస్తా, ఏడే ఉండమని అన్నాడు. వీడికి వచ్చినాక ఇప్పటికొచ్చి ఒకటిన్నర నెల, ఒకటి రెండు నెలలు రెండు నెలలు పూర్తవుతుంది. ఇప్పుడు వీడికి వచ్చి రెండు నెలలు. అంత ముందుగా ఇంట్లో మూడు నెలలు పనిచేసిన, బయట ఒక నాలుగు నెలలు ఉన్నా. ఇప్పుడైతే లైసెన్స్ చేయించినాడు. ఒక రెండు డ్యూటీలు ఉంటే అవి కూడా ఉంటే ఉంటాయి, లేకపోతే వాళ్ళే పోతారు. నాకేం ప్రెజర్ బెటరు, నాకేం ఇబ్బంది బెటరు. ఇప్పుడైతే నేను పక్కా అయితే హ్యాపీగా ఉన్నా. కార్లు కడుక్కుంటా, దివానీలు క్లీన్ చేసుకుంటా, నాకు నచ్చిన కాడ ఉంటా. నాకు ఏం ఆడున్నావు ఏడున్నామని వీళ్ళు అడగరు, నన్ను ఇబ్బంది పెట్టరు. నేను పైకి వచ్చి రూమ్లోకి వచ్చి ఏడున్నావు అంటే నేను పైన నిద్రపోతాను అంటే వాళ్ళకి ఏదన్నా అవసరం వస్తే పిలిచే పిలుస్తారు, లేకపోతే అది కూడా నన్ను అడగరు. మరెన్నో వీడియోలు కంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకండి.